ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా ఘనంగా మొదలైంది. మొదటి రోజే లక్షలాది మంది పుణ్యస్నానం చేశారు. భగవన్నామ స్మరణతో ప్రయాగరాజ్ దేదీప్యమానంగా వెలిగిపోతుంది.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రారంభమైన మహాకుంభమేళాకు తొలి రోజే భక్తులు పోటెత్తారు. గంగా, యమున, సరస్వతీ నదుల సంగమంలో 1,50,00,000 మంది పవిత్ర స్నానాలు చేశారు. సోమవారం నాడు పుష్య పౌర్ణమి సందర్భంగా బీహార్, హర్యానా, బెంగాల్, ఒడిషా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ సహా పలు రాష్ట్రాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. వివిధ ఘాట్లు కిటకిటలాడాయి. మహాకుంభమేళాకు వేలాదిగా తరలివస్తున్న భక్తులకు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ అభినందనలు తెలిపారు. పుష్యమాస పౌర్ణమి రోజున త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాల కోసం విచ్చేసిన సాధువులు, కల్పవాసీలు, భక్తులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. మహాకుంభమేళా సందర్భంగా స్వచ్ఛమైన త్రివేణి జలాల్లో పవిత్ర స్నానాలు చేయడం ద్వారా ఈ పండుగను విజయవంతం చేశారు. ఇందుకు సహకరించిన మహాకుంభమేళా అడ్మినిస్ట్రేషన్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖలకు ధన్యవాదాలు తెలియజేశారు యూపీ సీఎం యోగి. మహాకుంభ్ భిన్నత్వంలో ఏకత్వం సందేశాన్ని చాటుతూ భిన్న సంస్కృతులను ఏకం చేస్తోందని యోగి ఆదిత్యనాథ్ ఓ ట్వీట్లో అభివర్ణించారు. సంస్కృతి సమ్మేళనం ఎక్కడుంటుందో విశ్వాసం, సామరస్యం అక్కడే ఉంటాయన్నారు. ప్రయాగ్రాజ్ సనాతన ధర్మానికి ప్రతీకగా నిలుస్తుందని చెప్పారు. దట్టమైన పొగమంచు, తీవ్రమైన చలిగాలులు ఉన్నప్పటికీ లెక్క చేయకుండా వేలాది మంది భక్తులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలకు ఎంతో ఉత్సాహంగా తరలివచ్చారు. వయోభేదం లేకుండా అన్ని రంగాలకు చెందిన ప్రజలు పవిత్ర స్నానాలతో పులకించిపోయారు. 45 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి కోట్ల మంది భక్తులు, టూరిస్టులు వస్తారు. దాదాపు 35 నుంచి 40 కోట్ల మంది కుంభమేళాకు హాజరవుతారని యూపీ ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఎక్కడా లోటు రాకుండా సకల సౌకర్యాలు కల్పించారు. కనీవినీ ఎరుగని రీతిలో భద్రతా చర్యలు చేపట్టారు. సాధువులకు సంబంధించిన 13 అఖాడాలు కుంభమేళాలో భాగం కానున్నాయి.